అయితే ఆ యోగి పీఠాధిపతి పూజ, పాద పూజ జరుగుతుందో ఆ రోజు మనమందరము పుట్టిన రోజే. పీఠాధిపతిది కాదు, దేవతలు కొందరిని కారణ జన్మలుగా మన కొరకు ఈ భారతదేశంలో కొంతమందిని పుట్టించారు.
అమ్మ దగ్గరకు కూర్చోపో. వస్తాపా.
అది గ్రహించలేక ఈ రోజు మన దగ్గర ఉన్నాడు, మన సన్నిహితంగా ఉన్నాడు, మనం సన్నిహితంగా మాట్లాడుతున్నాం, సన్నిహితంగా మెలుగుతున్నామని అనుకుంటాము. కానీ అసలైనది తత్వాన్ని తెలుసుకునడానికి ప్రతి శిష్యుడు తాపత్రయపడాలి. ఇక్కడికి మీరందరూ వచ్చారు, ఎంతో ధన్యులం. ప్రతి ఒక్కరు కూర్చోవడానికి మనవి చేస్తున్నారు. గురువు గారిని ప్రతి ఒక్కరు చూడొచ్చు, స్వామీజీ ప్రతి ఒక్కరు, స్వామీజీ ఇక్కడ దగ్గర కూర్చున్న వాళ్ళనే చూస్తున్నారని మాత్రం ఎవరు అనుకోకండి. కానీ ఎక్కడ ఏ శిష్యుని దృష్టిలో ఏముంటుందో వాళ్ళకు తెలిసిపోతుంది. మనం పోయి కాళ్ళు పట్టుకుంటేనో, లేకపోతే మనం పోయి దండం పెడితేనో, మనం పోయి నమస్కారం చేస్తేనో గురువు చూస్తానికి లేదు.
అన్న కొంచెం జరగన్న ప్లీజ్.
ఇక్కడికి వచ్చామా, వీళ్ళు కారణ జన్మలు ఇక్కడ ఉన్న ఈ పవిత్రమైన ఇక్కడ నుండి 12 మైళ్ళ వరకు వాళ్ళ స్పర్శ నడుస్తూనే ఉంటది. ప్రతి చేయించాల్సినది ఒకటి, ఎప్పుడే గాని గురువు దగ్గరికి వెళ్తే, గురువు దగ్గర ఉన్నప్పుడు, గురువు దగ్గర సమక్షంలో ఉన్నప్పుడు గురువు పాదాలను చూడాలి కానీ గురువు ముఖాలని ఏ వ్యక్తి చూడకూడదు. గురువు పాదాలను చూస్తే హరిహర బ్రహ్మాదులు ఆ పాదాలని స్పృశించడానికి ఉంటారు. ప్రియమైన పరమ పవిత్రమైన భక్తులారా, ఈ రోజు మనం ఎంతో ధన్యులం. ఒక స్వామీజీ దగ్గర ఆది దంపతులను కూర్చొని పెట్టుకొని పూజ చేయడం అంటే మామూలు విషయం. చేసుకున్న పుణ్యమే ఈ రోజు మనకి ఫలితం. ఒక ఆది దంపతులకు ఎప్పుడే గాని పార్వతీ పరమేశ్వరులను మనం చూడలేదు, కానీ ఇక్కడ గురువు సన్నిహితంలో ఉన్న వాళ్ళు వీళ్ళే ఆది దంపతులు, వీళ్ళే పార్వతీ పరమేశ్వరులు. ప్రియ పరమ పవిత్రమైన భక్తులారా, మీరు ఒకటే గ్రహించండి, ఎప్పుడే గాని స్వామీజీ నోట్లో ఏ మాట వచ్చిందో అది ఆలకించడం నేర్చుకోండి. అది ఆలకించడం నేర్చుకుంటే మనం తప్పకుండా మన బాట స్వామీజీ వాళ్ళే చూపిస్తారు.
మరి ఏం చేయాలమ్మా మరి? పక్కకు పోయి చూసుకోమను.
చెప్పాల్సిన అవసరం లేదు, స్వామీజీని చూడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ ఉన్నా స్వామీజీ ఆ రూపంలో వచ్చి కలలోనో స్వప్నంలోనో మీ దగ్గరికి వచ్చి నిజ దర్శనంలోనో ఏ మూలనన్నా మీకు చెప్తాడు. అందుకొరకే ప్రతి ఒక్కరూ మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, వినయముతోన స్వామీజీ దగ్గర ఉండి స్వామీజీ పాద పూజ జరిగిన తర్వాత స్వామీజీ పాదాలు చూడాలి, పాదాలు మొక్కాలని ఎవరు అనకండి. అగ్నిని ఎవరన్నా ముడతారా? ఎవరన్నా అగ్నిని ముట్టగలరా? ముట్టలేరు కదా. ఒక సన్యాసిని, ఒక పీఠాధిపతిని పాదాలని ఎప్పుడూ సృష్టించకండి. అగ్నితో సమానం, తప్పకుండా కాలుతుంది. ఏం స్వామి కాలుతుంది అని అన్నారు, మీ పాదాలు ముట్టినం కాలలేదు కదా అని మీకు సందేహాలు చాలా మందికి వస్తాయి. కానీ అగ్ని ముట్టేటప్పుడు కాలింది కనబడదు, కానీ సన్యాసిని ముట్టినప్పుడు కాలేది. జీవితానికి ఉండే మచ్చని తప్పకుండా మీరు గ్రహించండి. ఎందుకు ఒక స్వామీజీ దగ్గర మనం ఎంత వినయముతో ఉంటామో, స్వామీజీ దగ్గర ఎంత అణిగి మణిగి ఉంటామో మనకు జీవితాన్ని పాఠాన్ని నేర్పుతుంది. ప్రియ పరమ పవిత్రమైన భక్తులారా, ప్రతి ఒక్కరూ స్వామీజీ పాద పూజ అయినాక మీరు దూరం నుండి వచ్చేసి మీరు పువ్వులు పుష్పాలు ఏది ఉంటుందో అక్కడ తీసుకొని చేసి మీరు అక్కడ ఉండి నమస్కారం చేసినా మీకు గురువు గారి, స్వామీజీ గారి ఆది దంపతుల అనుగ్రహం తప్పకుండా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. మేము ఇక్కడ ఉండి చెప్పడం కాదు, ఆ మూలలో కూర్చోమన్నా కూర్చోటం సంతోషంతోన. కానీ గురువు పాదాలను ఎప్పుడైతే సృష్టించారో, గురువు పాదాలను ఎప్పుడైతే పట్టుకున్నారో చాలా ఇబ్బందులు కలుగుతాయి. అందుకొరకు మీరు గురువు పాదాలను పూజించాలని చూడకండి, గురువు పాదాలను పట్టియాలని అనుకోకండి. మీరు మీకు అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, యూట్యూబ్లో ఛానల్లో ప్రతి ఒక్కరు కొట్టి చూడండి. ఒక సన్యాసికే కానీ ఒక పీఠాధిపతికే కానీ పాద పూజ చేసేటప్పుడు పాదాలను ఎవరన్నా ముట్టుకుంటారా? మీరు ఎందరో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞానులు ఉన్నారు, మీరు గ్రహించండి. ఒక పీఠాధిపతి ఏ పీఠాధిపతినన్నా పాదాలు ముట్టుకుని పాద పూజ చేసింది ఉందా? దానికి ఇద్దరికి ముగ్గురికి అధికారం ఉంటది. ఆ ముగ్గురు వ్యక్తులే వాళ్ళ పాదాలని సృష్టించాలి. అది కూడా ఆ ముగ్గురు వ్యక్తులు స్వామీజీ వాళ్ళ అనుగ్రహంతోనే, లేదంటే వాళ్ళు కూడా దహించిపోతారు. ఇది సత్యం. ఎందుకని అంటే ఇది తెలియక మనము గురుగారి పూజ జరుగుతుంది, మమ్మల్ని పాదాలను ముట్టనియ్యరు, మేము పాదాలు ముట్టుకోవాలి. పట్టుపడితే ఆడ కూర్చున్న లాగికొన్నా కాలు మొక్కాలని చూస్తాం. కానీ చాలా తప్పు. భూమికి స్పర్శ చేయండి, మీకు ఆ అనుగ్రహం గ్యారంటీ దొరుకుతుంది. గురువుల ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉంటాయి. మీరు ఇప్పుడు పాద పూజ జరిగేటప్పుడు మీరందరూ చూడండి, పాద పూజ ఏ విధంగా చేస్తున్నారు. జై గురుదేవ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
తిన్నరాలేదు, అన్నము తయారయ్యింది. లోపల నోరు లేస్తలేవు కదా, అన్నం అన్నపూర్ణ ఎదురు చూస్తున్నా. తిన్నాక అంటారా, ఇప్పుడు అంటారా? మరి అంటారా? ఇది రావాలి. ఈ ఓం నమః శివాయ శబ్దము ఎక్కడి వరకు పోవాలి? కైలాసం వరకు కూడా పోయి శివుడు గానం చేయాలి.
సార్ నమస్తే.
అటు అంటారా? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కొందరు ఏమన్నారు తెలుసా? ఓం నమః శివాయ అన్నారు కదా. ఇప్పటిదాకా ఏమన్నారు? ఓం నమః శివాయ. నా ఇది కాదు. ఓం అనే అక్షరానికి ఎన్ని పదాలు వస్తున్నాయి చెప్పండి ఒకసారి. ఏమేమిటి అవి? అదే చూసింది కదా, ఆ నుంచి సురువు అవుతుంది. మన చిన్న తర్వాత కూడా ఏడ్చుకుంటా అనుకుంటా, అమ్మ అని ఏడుస్తాం చూడు, ఆడికెళ్ళి ఆ నేర్చుకొస్తాం. ఆ, అకారం అంటారు. తర్వాత ఉకారం ఊ, తర్వాత మకారం మా. ఆ, ఊ, మా, మూడు కలిసి ఏమవుతాయి?
4, 3, 5, 6.
ఓం అవుతాయి. కానీ ఓ సున్నా, ఓ సున్నా పెడితే ఓం అనుకుంటారు. అది కాదు, అది అను మానుకోండి. అకారం నుంచి స్టార్ట్ చేసి ఉకారం, మకారం మూడు అక్షరాలను తీసుకొని ఓంకారాన్ని పలికిన వారికి మోక్షం లభిస్తారు, శివుడు అనుగ్రహిస్తాడు అన్నమాట. ఈరోజు కృష్ణగిరి క్షేత్రానికి విచ్చేసిన నా యొక్క ఆత్మ బంధువులందరికీ పాద పాదముల శతకోటి నమస్కారాలు. ఎందుకంటే పాదాలు మీ కావాలి, ఎవరి కాళ్ళు అంటారు వీటిని? మరి మాకు అట్లా అనుకుంటే అరికాళ్ళకు మొక్కితే మీకు మొక్కలే నేను. మీ అరికాళ్ళు, హరి అంటే ఎవరు? హరి కాళ్ళు, మీకున్న కాళ్ళన్నీ అరికాళ్ళు. అయ్యో మా కాళ్ళు మొక్కాలి స్వామి అనుకుంటారు కదా, మీ కాళ్ళు కాదు అయ్యా, అవి అరికాళ్ళు. మనిషికి శరీరం అంతా మన తల్లిదండ్రులకి గుడి నిర్మించిన రెండు మాత్రం ఆయన పెట్టుకొని కూర్చున్నారు. ఏమేమిటివి? అరికాళ్ళు, అరిచేతులు. ఆ రెండు ఆయనే అన్నమాట. ఇప్పుడు భజన చేసేటప్పుడు అరచేతులు కొడతారు కాకొందరు. దేవుని కొరకు, భజన కొరకు కాదురా నాయనా, నీ బ్రెయిన్లో ఉన్నటువంటి నాడులన్నీ కదిలిపోతాయి. అరచేతులనే ఉన్నాయి మొత్తం, చిన్న కావు. కనుక ఈ జన్మదినం సందర్భంగా చిన్నగా చెప్తా. ఒకరికి హార్ట్ వస్తుంది కదా, పడిపోతారు మీ ముంగల. అప్పుడు ఏం చేస్తారు మీరు? అక్కడిక్కడ చూస్తుంటారు. ఈ చిటికెనేలు ఉందా, ఇంత నాడి ఉన్నది, హార్ట్ నాడి, ఈ చిటికెనేలు గోరు కింద చిగురు ఉన్నది. ఎప్పుడైతే హార్ట్ వచ్చి పడిపోయిండో, ఆ చేయి తీసుకొని గట్టిగా కొరకండి. ఇక్కడ లేచి కూర్చున్నాడు.